నారాయణ వరణే శివన్నారాయణ వరణే. ఆవుల గడియలో మనస వైకుంఠానికి తోవేను. అయ్య దంగమయ్యా దేవదంగమయ్యా పాడబడ్డ గుళ్ళు గా గుల్లా ముందాడా దంగమయ్య పుట్టినాడా గనగాన గంట కొట్టే కొట్టే. హర హర మహాదేవ హర హర మహాదేవ భవతి భిక్షాంది. తల్లి సుందరదేవి.
హరి ఓం నమ శివాయ.
హరి ఓం రాజస్థాక్ బాటల్ నమః.
అగో ఈ బాటల కాడికి పోతాను వారం.
ఇప్పుడు తాగుడే కావాలి వీనికి.
అదే సోకాయ
హరి ఓం ఐబి బాటల్ నమః.
గీతాగుడే.
హరి ఓం ఓతి బాటల్ నమః.
మొత్తంగా తిచ్చినవెవరు? ఏ ఎక్కడ మనిషివే, ఏ లెక్కల మనిషివే, దొబ్బుతావే దొంతుల పడతాను.
నువ్వు ఎట్టట మనిషివే, ఏ లెక్కల మనిషివే? దుబ్బుతూ పోయి దుంతుల పడతాను.
అసలు నాది పెద్ద పొక్కాయ.
అసలు అది పెద్ద
ఏయ్ బొక్క
ఆ ఎముక ఎముక గట్టిగా.
అది ఇరుగు తగ్గుతుందిరా.
అరే మనిషి ఏంటి అది?
అట్లా కాదయ్యా, ఈ గుడి లోపల పూజ పట్టు అన్నగా నేను గుడి ముందర పోయి గంటలు కొట్టమన్నా?
నేనా ఓ నీ గంటలు వలిగిపో, నీ శంకులు ఇరిగిపోను కానీ ఇంత కూతురు ఇంటి పెడితే రెండు ఇస్తారు లేపినా.
ఉడుకుడుకు చికెన్, ఉడుకుడుకు అన్ని చికెన్.
ఎప్పుడు తింటి అష్టదరిద్రుని కాట ఆకలి ఎక్కువనట, తిన్ను అని కాట నిద్ర ఎక్కువనట. అయినా కానీ ఇంట్లో దేవుడు మంచోడు కాక బయట దేవతలు ఏమన్నా వస్తే వస్తే ప్రవీణ్ అన్న
అంతే, ఎంత ఇంట్లో మంచోడు కావాలా?
గట్ల గట్ల కాదయ్యా,
హర హర మహాదేవ. తల్లి బయటికి రాబిడ్డ నీ కర్మ గాశారని చెప్తా.
ఎవడే వాడు?
పడే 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 చూడు.
వాడెవడే? వాడు ఎత్తుంటాడు.
నీ అవ్వ మిన్నారు సంపదిగా.
కాదు నావకు బిడ్డ కొడుకా నీ నా పాత్ర పితాది కాకా అని పిలువని చెప్పుకోరు లుచ్చే.
ఏయ్, నీ అవ్వ చిలుకని మా చెప్తే నాకు చెప్పాలి, మనం ఉన్నది కాబట్టి.
అట్లా కాదయ్యా. ఇంటికాడ నేను అన్నదానం వస్త్రదానం చేస్తాంటే నా రూపు రేఖలు V6 లా, యూట్యూబ్ లా, ఇన్స్టాగ్రామ్ లా, ఫేస్బుక్ లా, వాట్సాప్ లో చూసి ఇక్కడ రావచ్చు. నేను అక్కడ రాక వెళ్ళను.
ఏ మనిషి కుండల్ల వండే ఆడదానివి, మంచి అదాల ఆడదానివి,
అదా ఆడదానివి, కుండల్లో వండేదానివి, పిలిస్తే నా పేరు పెట్టి పిలవాలి.
కుండల్ల వండేదానివి పిలిస్తే నా పేరు పెట్టి పిలవాలి.
రాజ్యానికి రాజ్యాధిపతిని, దేశానికి దేశాధిపతిని.
రాజ్యానికి రాజ్యాధిపతిని, దేశానికి దేశాధిపతిని నేను పిచ్చ
నీలో పిచ్చకుల్లనా?
అబ్బా ఇదే పేరు పెట్టి పిలవచ్చు ఇక.
ఇది ఖాయం చేసుకోరా.
మా ఊళ్ళో వాడ వాడ ఉన్నది.
పిలిస్తే నా పేరు పెట్టి పిలవాలి. రాజ్యానికి రాజులు కాబట్టి నీ పేరు ఎట్టవానికి ఎరకనే మనిషి నర్రా.
అట్లా కాదు, ఎల్లగొట్టు.
ఏయ్ మొగళ్ళతో మొగలు మాట్లాడాలి, ఆడదానితో ఆడది మాట్లాడాలి, సాంప్రదాయ పద్ధతితో అన్నారు. ఒక్కసారి మొగుడు కళ్ళతోని బెదిరించాడు చూస్తే వరద అంటే కులం
పోయా పిల్లాన్ని ఇట్లా బెదిరిస్తాను.
ఏ కొడితే భయం ఉంటే అది ఊరికే అవ్వగారికి పోతా లేకపోతే.
నిన్న నిన్న కథకు రాయ సమాజ్ బావాని మీ ఇంటికి ఇంటికాడ మీ పిల్లని ఇంటిలో లంకలు పెడతారుగా.
అరే నా పిల్ల ఏం పిండి కూడా మీ ఇంటికి అది మీ అత్త గిట్ల విండి మరి ఎందుకురా తన పోయి తన్నిచ్చుకుంటావు?
ఓ చుట్టూ వచ్చి మూత పెడుతుంది ఊరుకుంటున్నా.
కానీ కూర్చో మనిషినారా లే
ఇప్పుడు దత్తు రాళ్ళపోతు కదా.
ఏయ్ ఉయ్యు అన్నావా అనుకో కూర్చో లే
ఈ కాదర ఇంటికంటే
ఇట్లా ఆగరాగ నీకెందుకురా దూరం ఉండు. లేదు పిచ్చి అంటారు తప్ప
కరెంటు తీగల వీకెళ్ళినట్టు.
వచ్చినారా? అరే దగ్గర ఎందుకంటే భర్త పోయి 10 మంది సమాధానం చెప్పుకుంటూ నిలబడతాడు. నిలబడితే ఇంటికాండి ఇటు రావయ్యా ఇటు రావయ్యా అన్న తెలియాలి.
కాదు.
అది కాదు, భర్త కల భర్త విలువ కాపాడేది ఆడిది, భర్త విలువ తీసేసేది ఆడిది. ఇంటికి వచ్చినాక ఏమిటయ్యా సమావేశం అని కూర్చున్నాక మంచిగా వివరించి అడగాలి. అదే ఏ మనిషి భయం ఉన్నదా?
ఉన్నదండి.
నేను ఇవ్వను అనుకున్నవే,
నా మిండను వాడు ఉంటాను పో లంచ కొడుక నేను వచ్చి
ముచ్చట.
నాదే తప్ప అనుకోవాలి. రబ్బరి సాగే అంత మనమే గుంజాలి, ఇంకో గుంజవారి పట్టిలు అంతేగా. మరి ఇల్లు అనుకోని వచ్చిండా, కళ్ళ అనుకోని వచ్చిండా? మరి పట్టిన పోయేవాడిని భిన్నం చేసిన వాడిని ఎల్లబట్టి వస్తాననుకున్నాను. స్వామి రామ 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 అయోధ్య రామ గులకలి రారాజైనా గుడుముందు వీరాసములరా గులకలి రారాజైనా గుడుముందు కురరాజైనా. అరే లుచ్చ పక్కింటి రాజకీయాలు గెట్ అవుట్.
హర హర మాదేవ, మంచిగా మాట్లాడు బిడ్డ. పక్కింటి రాసుకెళ్ళంటే పక్కింటి వాళ్ళు వేస్తే ఊరుకుంటారా వాళ్ళు?
అరే ఇది ఇల్లు అనుకున్నావా కళ్ళం అనుకున్నావా? ఇంటి పోయి గుడవడానికి అన్నం పెడతారు, కళ్ళ కాడి పోయి గుడవంటే వడ్డో పెడతారు.
ముచ్చట పెడదు.
వారి ఈడి కత్తి కనకనా కనుక నీ గుణమురా.
మంచిగా మాట్లాడు బిడ్డ. చిట్టి కూర్చుంటావా పోతావా వాడికెళ్ళి డిస్టర్బ్ చేయదు. ఇంటికి వచ్చిన మనిషికి ముందుగా విలువ నేర్చుకోవాలరా. నోరు మంచిగా అయితే ఊరంతా చుట్టాలన్నారు. అక్క అంటే అక్క, చెల్లె అంటే చెల్లె, చెప్పు దెబ్బలు లేపి కూడా ఇదే నోరు. అన్నం తినట్టు మాట్లాడరా కర్యపాడుకోవు.
పోయి ఆయన అన్నం తింటాడు.
ఏం తింటారా?
5 రోజుల పిచ్చిలేసి మనుషుల పెంట కాబట్టి బాడుకో.
వారి ముఖం చూసినా గట్టినే ఉన్నదిరా.
ముచ్చట మాట్లాడితే గారు అరే లుచ్చే పాడుగా ఏందిరా బస్ కదా ప్లాట్ఫారం మీద సైడ్ తిరుగునట్టు గజ్జి కుక్కోరే ఊగుడు బంద్ చేయరా?
ఏం చేయాలి బిడ్డ, నువ్వు బంద్ చేయవంటే బంద్ అవుతుందిరా. 60 ఏళ్ళ పెద్ద మనిషిని రా. కింది ఊసిపోయినాయి, మీది ఊసిపోయినాయి, కింది పనులు వేనాయి, మీది పనులు వేనాయిరా.
ఏ బామ్మ తీరావి
ఓటి అంటే ఓటి అవుతుంది, ఒరిలా కాలు పడుతుంది, తొర్రియో తొర్రియో అంటే మొర్రియో మొర్రియో అవుతుంది.
మొర్రె మొర్రాను
బిడ్డ కోరెళ్ళు అంటే గౌరెళ్ళు అవుతుంది.
గౌరీ వెళ్ళాను అద్దు బిడ్డ మోసం రాదు, అది కూడా విడిచిపెట్టకు బిడ్డ.
బిడ్డ గద్దపాక అంటే ఉల్లిగడ్డ అంటే గుజ్జుల పల్లి అంటే ఆకునూరు అంటే
ఇంకా నయ్యం అద్దు ఏ ఏకునూరు మీద ఆగా
కథలో పిలుపు
ఏం చేయాలా కొడుకు, మునుపటి లెక్కలు ఎత్తలేదు రో.
ఏం బాపతి అది ఏంటది
రాజానికి లేత్తన్నా కాలు రెక్కలు. అయ్యో ఆయన లెక్క నేను అయినరా.
3 నెలలే మూలపడదు.
దగ్గర పడ్డా? అయ్యో
నరలో కొంటి రక్తం బంద్ అయింది, నీరు నడుస్తుంది, నాకు ఇట్లా ఊగుడు తయారైంది. నాకు వచ్చిన కదా నీకెన్నడు అత్తవా, నువ్వు ఎన్నడుగుతావు నేను చూడనా?
ఆ గతి మొదగాల వెనక శిరత్తుగా నువ్వు నడవరా.
ఏ మంచిగా మాట్లాడ బిడ్డ, మనిషిని చూస్తే గింతున్నా అనుకుంటానా?
ఏయ్
నాతోటి పెట్టుకుంటే మంచి మంచోడే మటన్ కలిసిపోతాడు. నువ్వు నాకు లెక్కార కీన్ కిస్కం కొట్టం గాని ఒక్కసారి కట్టెపుల్ల తీసి నీ కాళ్ళ సందనేసిండే అనుకో, తాడికంటి కాడ కుక్కల్లో కుక్క నిన్న ఆడి కుక్కని చేస్తా, డోర్ కొట్టి మోహ కుక్కని చేస్తా.
వైఎస్ఐ మీనంటావు ఇంటికి రామ్
ఇంక ఈయనే ఉండరు ఇక.
ఎవరు
ఇళ్ళలో పోదాం.
ఏ కేశపట్నం దాటం.
నువ్వెప్పుడు ఉంటావు, నా నువ్వు ఎప్పుడు ఉరికేస్తావురా?
అయ్యో అయ్యయ్యో దొంగ ఓ దొంగ,
చూస్తావే.
రాజ్యము ఎక్కడ దేశము ఎక్కడ, ఎందుకంట ఇందు వచ్చినావు నాయన ఎందుకంట? ఏమి పనులు నీకు కలిగినా ఈ నాన్న ఏమి పనులు?
బిడ్డ నాయు కనబడే ఊళ్ళని నాయే, కనబడే పల్లెలన్నీ నాయే. బుచ్చగానికి ఒక ఊరు నిగ్రహం కాదు, కొంగకు ఒక చెరువు నిగ్రహం కాదు. శివ శివ కళ్యాణము శీలమంతల పట్నము ఎగిలేసిపోతున్నాయి గంగ పర్వతము. అరే నీ ఊరు ఎక్కడా, నీ పల్లె ఎక్కడా, నీ ఊరు ఎక్కడా, నీ పల్లె ఎక్కడా? ఎందుకంట గుడిలోన పూజ ఎందుకంట? పాడబడ్డ గుళ్ళల్లో ఏం మూడ కొట్టుకున్నారు, ఏం ఎరుగులు ఆడుకుంటారు, ఎందుకొరకు పూజ పట్టుకున్నారమ్మా?
నాయనా నాయనా దేవదంగ నా ఊరు ఇక్కడ దగ్గర నానా సుందరశీల నగర రాదు, నా భర్త పేరు సుందరశీల రాజు, నా నామాంతం సుందరి దేవే నానా. నాయనా ఇవాళ మేము ఎదురు చూడముందుకు నానా మాకిద్దరు బిడ్డలు, ఇవాళ పెద్ద బిడ్డ అరుణవ, చిన్న బిడ్డ కరుణవ. నాయనో నా బిడ్డకు పెళ్లి అయితే నా బిడ్డ అత్తవారి ఇంటి కాడ ఉంటుంది, నా చిన్న బిడ్డ మా తోటి పాడుంది నానా. ఇవాళ ఇద్దరు బిడ్డలు ఉన్నారు నాయన, బిడ్డలతోని ఇవాళ మాకు ఒక్కగాను ఒక్క కొడుకు కావాలని తిరిగినవు తిరులోకం, నడిచినవు నరలోకం, ఎందున ఏ దేవుడు మెచ్చి సంతానం ఇయ్యకపోతే నానా. అయ్యా కొడుకులానే కోరకయ్యా పాడుబడ్డ గుడిలోనా ఇద్దరు బిడ్డలతో ఇయ్యాల కొడుకు లేడని పాడుబడ్డ గుళ్ళల పూజలు మేము చేస్తే మా పూజ భిన్నం చేసినవే.
బిడ్డ సుందరదేవి, నీకు ఇద్దరు బిడ్డలు, బిడ్డలతో కొడుకు వాళ్ళని పూజ పట్టుకున్నావు. అందుకే అన్నారమ్మా, ఇప్పటికప్పటికన్నారే అడ్డమైన దాని కళ్ళ చెడ్డ దయ్యం కానరాదు అన్నారు. 25 మంది ప్రతివతల కంటే మేటైన ప్రతివతవు కాబట్టి నీ పూజ నీ భక్తి మెచ్చి ఇక్కడ దాకా వచ్చిన. వెయ్యంగా వెయ్యంగా కరవదు పొయ్యంగా పొయ్యంగా దోషులు మన్న కొట్టంగా కొట్టంగా ఏ కాయకు దాకను ఏ కాయ రాలను ఒకరి చేత గరకపోస పెట్టిన బలమైతే అట బిడ్డ. ఏ పుట్టల ఏ నాగశేషున్నాడో, ఏ బల్ల ఏ బంతుల ఏ ఉన్నాడో, ఏ గుల్ల ఏ భగవంతుడున్నాడో. కొడుకుల గంటవు కోడళ్ళ తెత్తవు బిడ్డల కన్నావు ఒకరింటికి ఇస్తావు గాని అందులో ఒక్క మార్గం ఉన్నది బిడ్డ.
నాయనా నాయనా దేవ జంగమయ్యా, ఓ నాన్న జంగమయ్యా, ఇవాళ కొడుకుల గంటవు ఇవాళ కోడళ్ళు తెత్తవు, అందులో ఒక్క మార్గం అన్నవే ఓ నానా. అలలా కని అన్నా కారణము, కని అన్నా కారణము నాతో అయ్యా ఓ నానా జంగమయ్యా.
అయ్యా
నాయనా కని అన్నవు నాన్న, కని అన్న కాడ కారణం ఉంటది, మరి అన్నవు నాన్న, మరి అన్న కాడ మరగ ఉంటది, అది నాతోటి వివరింప చెప్పలేవా?
బిడ్డ కని అన్నా కారణము మరి అన్నా నీతోటి ఓ బిడ్డ సుందరదేవి, కని అన్న కారణం ఏదో కాదు బిడ్డ, భూమి మీద నీకు ఎక్కువ ఆయుష్ లేదు.
కారణము
13 నెలల నీ జీవి యమలోకం పోయే వంతు ఉన్నది. బిడ్డ చచ్చిపోయే జీవికైనా సంతానం ఎందుకమ్మా, రాలిపోయే పువ్వుకైనా రంగులే చూడెందుకే బిడ్డ. ఓ బిడ్డ సుందరదేవి, బిడ్డ సుందరదేవి, నీకు భూమి మీద ఎక్కువ ఆయుష్ లేదమ్మా.
ఎంత మాట ఎంత మాట వలికితివే ఓ నానా.
ఓ బిడ్డ సుందరి దేవి, ఇవాళ కొడుకుల గంటో బిడ్డ కోడళ్ళ తెత్తవు గాని బిడ్డో, ఇవాళ నీకు సంతానం, ఇవాళ చచ్చిపోయే జీవికి సంతానం ఎంత అన్నా నీ నోటికి అట్లా వస్తనే ఓ నానా. అయ్యా సావన్న మాట కాదు సంగా, అయ్యా సావన్న మాట కాదు సంగా, అయ్యా నీ నోటికెట్ల వచ్చే సంగమయ్యో, అయ్యా ఇద్దరు బిడ్డల తోడనా, అయ్యా నాకొక్క కొడుకు ఉంటే ఓ నానా నాయనా, ఇవాళ ఇద్దరు బిడ్డల తోడరాను, నాకొక్క కొడుకు ఉంటే ఇవాళ అక్కల సైదోడ తమ్ముడు, తమ్ముడు సైదోడ అక్కల అని నేను సంబరపడుతున్నయ్యా. అయ్యా కొల్లారి బండ్లు కట్టి ఓ నానా, కోటి దేవతల పూజ నేను చేసిన, అయ్యో ఎందునా తిరిగినానే ఓ నాయనో,
ఎక్కడ జరిగినారే ఓ నాయనా,
అయ్యా సంతానం లేదన్నా మాట నానా,
లేదన్నా మాట.
నాయనా జంగమయ్యా, ఎందున తిరిగినా గాని నాను నడిచినవు నరలోకం, తిరిగినవు తిరలోకం నానా, ఎందులో ఏ దేవుడు మెచ్చి సంతానం ఉన్నదా అని చెప్పబాయనయ్యా. అయ్యా పాడుపడ్డా గుల్లల్లా ఓ నాయనా, అయ్యా పాటికి తెచ్చి కాదు సంగమయ్యా, అయ్యా నేను పూజలల్లా పడితే సంగా బిడ్డ భక్తురాలయ్యాల నీ గర్భాల కొడుకు ఉడతాడు కోడళ్ళు ఎత్తవు గాని ఇవాళ చచ్చిపోయే జీవికి సంతానం ఎందుకు విద్దు, ఇవాళ నువ్వు సావు కొప్పుకుంటే సంతానం ఇస్తానంటే నేనా. అయ్యా పిల్లలు కలిగినాక ఓనా,
అయ్యా పిల్లలు కలిగినాక ఓ నాయనా,
అయ్యా నా కొడుకు ఆగమల్లా అయితాడా,
అయ్యా నా కొడుకు ఆగవల్ల అయితాడా,
అవ్వలేని కొడుకైతాడు నాయనో, అయ్యలేని కొడుకైతనా. అందుకే అంటారు అవ్వ ఉన్నదా లేవు అన్నారు నానా, అవ్వ లేకపోతే ఒకరు, పాలు ఉన్నదాలే పాశమన్నారు, పాలు లేకపోతే పాశం కరువు అన్నారే అయ్యా. నానా నా ప్రాణము దక్కాలే అంటే నానా, ఇవాళ ఢిల్లీకి దాకా భూములు కాచి దాకా జాగలున్నాయి, దళారికి దండి వాళ్ళం, ఎండికి ఏడ్చిన వాళ్ళం నానా, నేను ఆవుదాన వల్ల నేను ఎత్తునా, అయ్యా గోవుల దాన వల్ల నేను ఎత్తునా.
అయ్యా గోవుల దాని వల్ల నేను ఎత్తునా.
నాయనా జంగమయ్యా, అగ్గి గుండాలు కాదు అంటే కాల్తే నాయనో, హోమ గుండాలు కాస్త ఏ యజ్ఞం అంటే ఆ యజ్ఞం చేస్తనే నానా.
ఇవాళ ఇమలాడకాడ 101 బ్రాహ్మణుల పిలిపించిన ఎండి నందుల వేసి నందుల మీద అయ్యా బ్రాహ్మణులా నేను ఊరేగింపుతనే నాయనా. అయ్యా కీడుకు మేలు పడతా నువ్వు చెప్పవా? అయ్యా నీ కాళ్ళు మొక్కుతాను దంగా, కీడుకు మేలు వార్త చెప్పవే.
అరే అప్పుడు సుందరదేవి ఏమనైనా ఆయన సంగమయ్యా, 33 కోట్ల దేవతల గుళ్ళల్లో పూజ పట్టిన ఏ దేవుడు నాకు కళ్ళ కనబడి కొడుకు సంతానం ఉందని చెప్పలే. పాడబడ్డ గుళ్ళల్లో పూజ పడితే కొడుకు సంతానం ఉన్నది కానీ సావన్న వార్త చెప్పినవయ్యా. కొడుకు పుట్టినాక నా ప్రాణం పోతే నా కొడుకు అనాది పిల్లగాడైపోతాడు. అయ్యా ఈ కీడికి ఏదన్నా మేలు వార్త లేదా? ఏదన్నా శాంతి మార్గం ఉండి ఇప్పుడు శాంతి పెట్టుకుని నా కొడుకుని ఆదుకుంటా. అయ్యా అట్లా కీడు పోకపోతే నా ఇంటి ముందర అగ్ని గుండాలు కాలుతా, ఓం గుండాలు కాలుతా. అట్లా కూడా కీడు పోకపోతే నాకు ఎండి ఏం తక్కువ లేదు అయ్యా. ఎండి నందిని చేసుకత్తా, నంది మీద బ్రాహ్మణుల కూర్చుని పెట్టి సాగదోలుతా. అట్లా కూడా నా కీడు పోకపోతే బంగారం ఏం తక్కువ లేదు. బంగారం నందిని చేసుకత్తా, నంది మీద 101 మంది బ్రాహ్మణుల కూర్చుని పెట్టి సాగదోలుతానయ్యా. కీడికి ఏదన్నా మేలు వార్త చెప్పు అన్నావు. బిడ్డ బ్రహ్మరాతకు మారగీత లేదమ్మా. బ్రహ్మదేవుడు కడుపులో పుట్టిన కన్న బిడ్డకే ముగ్గురు భర్తలని రాసిండు. ముగ్గురు భర్తలంటే ఇంద్రుడు, చంద్రుడు, గౌతమ, మునీంద్రుడు. బిడ్డ నీ ఆయుష్ నువ్వు గంతే రాసుకొచ్చుకున్నావు. ఏడిసినా బాధపడ్డా నీ ఆయుష్ పెంచేవాని నేను కాను. అయినా నీకు సంతానం ఎందుకు ఇవ్వాలి, నిన్ను ఎందుకు ఏడిపియాలే? నీకు ఇచ్చే సంతానం ఇంకెవరికందితే సత్యన్ని కాలం నా పేరా చేసుకుంటారు. వెళ్ళిపోతున్న బిడ్డని ముందు మూడడుగులేసేనా.
అప్పుడు ఆ తల్లి సుందరిదేవి అనుకున్నది, అబ్బాయి అలా నా కొడుకు కలిగి నాకు ఒకవేళ నా ప్రాణం పోతుందని జంగమయ్య అంటాడు. ఒకవేళ కనుక నా కొడుకు పుట్టినాక నా ప్రాణం పోతే రేపు రేపటికల్లా చిన్ననాడు అంటే చిన్న రేపు రేపటికల్లా పెరిగి పెద్ద అయ్యి నా కొడుకు గిట్ల బాట పట్టి పోతా అంటే ఫలానాగా కొడుకు ఎవరంటే గా సుందరదేవి కొడుకు అంటే అంతే చాలనుకున్నదే అమ్మా. అయినా కానీ ఇవాళ జంగమయ్య అన్నమాట ఇవాళ నిజమైతుందో కాదో తెలియదు.
ముసలోళ్ళు
అందుకే అంటారమ్మ ముసలోళ్ళాట ఒర్రుడు వారి తాగరాట, పాత బట్ట చినుగుడు వారికి ఆగదాట.
కాకులు
కాకులు దాపితే నాడు పక్క గొడ్లు తావోయ్ అంటారమ్మో. ఈ జంగమయ్య అన్నట్టు రేపు రేపటికల్లా నిజమవును అబద్ధం అవును. సంతానం అనుకున్నదాన్ని కావాలని ఆ తల్లి అయ్యో నాయనా జంగమయ్యా సావు కల్లా నేను ఒప్పుకుంటానా, సావు కల్లా నేను సంతానం నాకు ఇయ్యలేవా, సావు కల్లా నేను
నేను ఒప్పుకుంటానా, సావుకల్లా నేను
అయ్యా చేతిలో నా చేయి అన్నమాట బాబద్దమాడలే నాయనో.
చేతుల చేసి షరతు భాగం కట్టినప్పుడు ఇక నీకు సంతానం ఇద్దరు. హరహర మహాదేవా, హరహర మహాదేవా, శంభో శంకర, గప్పుడు సంగామయ్యా, సంకాదులేరా చెయ్య పెట్టేనా, బలమే పట్టేనా, వచ్చి కాడాజు మొట్టే పెట్టేనా, దేవా సంగామయ్యా. బాబా తెరువు నోరు ఏం తెరుతావు అంటే కథ కాదులే.
ఏంటి తెరిచేది అంటే అప్పటి నుంచి చెప్పవా? ఈ కథ కొందరు రోడ్డు మీద కూర్చున్నారు, మన ముందట ఎవరు లేరు.
ముందర ఇవ్వలేరు అంటే దోమలు పడతాయి, వాళ్ళని ఏం చేయమంటావు పాపం. ఆడ మంచిగా ప్రశాంతంగా ఉన్నది.
ఆ ఆ ఆ ఆ
తెరువు ఇంకా కొద్దిగా, ఇంకా కొద్దిగా.
ఓయ్యా నువ్వు నిక్కకు నరాలు లేవుతున్నాయి.
ఇక్కడ బంద్ చేసిన కాదురా. తెరువు ఇక కొద్దిగా అయితే స్విచ్ ఆఫ్ అవ్వాలి.
ఆ ఆ.
దేవా సంగామయ్యా, అంగిల బాలమురా.